వాహన సంబంధిత ధృవపత్రాలు తప్పనిసరిగా దగ్గర ఉంచుకోవాలని ప్రకాశం జిల్లా రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు వాహనదారులకు విజ్ఞప్తి చేశారు. రాచర్ల మండల కేంద్రంలో రాచర్ల గిద్దలూరు రహదారిపై ఎస్ఐ కోటేశ్వరరావు వాహన తనిఖీలు నిర్వహించారు. సరైన ధృవపత్రాలు లేకుండా నిబంధనలు పాటించని వాహనదారులకు జరిమానా విధించామని తెలిపారు. వాహనం నడిపే ప్రతి ఒక్కరు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, ఇక ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అన్నారు. జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు వాహన తనిఖీలు నిర్వహించామని ఎస్ఐ కోటేశ్వరరావు తెలిపారు.
ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాచర్ల మండలంలో వాహన తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో సరైన ధృవపత్రాన్ని కలిగి లేనటువంటి వాహనాలను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సరైన డ్రైవింగ్ లైసెన్సులు, ఇన్సూరెన్సులు మరియు ఆర్సీ లేని వాహనాలను తనిఖీ చేసి వాటిని చలానాసు ఇంపోజ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఎవరైతే సరైన ధృవపత్రాలు లేకుండా, డ్రైవింగ్ లైసెన్సులు మరియు ఇన్సూరెన్స్ లేకుండా ఉన్నారో అటువంటి వాహనాలను సీజ్ చేసి వాటిపైన కఠిన చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుందని తెలియచేయడమైనది.